ఒక పక్క స్వామివారి లడ్డు తయారీలో జంతు కొవ్వు కలిపిన నెయ్యి వాడేలా టెండర్ పిలిచారు వైఎస్ జగన్. మరొక పక్క అసలు కల్తీ నెయ్యి వాడలేదు అంటూ బుకాయిస్తున్నాడు. ఏఆర్ డైరీ నుంచి ముందుగా 4 ట్యాంకర్ల నెయ్యి వచ్చింది. దాన్ని తిరుమలలో బేసిక్ టెస్టింగ్ చేసే ల్యాబ్లో టెస్ట్ చేశారు. ఇక్కడ జంతు కొవ్వు కల్తీ టెస్టింగ్ చేసే సదుపాయం లేదు. దీంతో అప్పటికి జంతు కొవ్వు కల్తీ బయటపడలేదు. వచ్చిన 4 ట్యాంకర్ల నెయ్యి వాడేశారు. అయితే ఆ నెయ్యితో తయారు చేసిన లడ్డూలో వాసన రావడం, నాణ్యత లేదని భక్తుల నుంచి ఫిర్యాదు రావడంతో తరువాత వచ్చిన మరొక 4 ట్యాంకర్ల నెయ్యి నుంచి శాంపిల్స్ తీసి గుజరాత్లో ఉన్న ఎన్డీడీబీ ల్యాబ్ పరీక్షించగా అందులో జంతు కొవ్వు కలిపినట్లుగా తెలిసింది. వెంటనే తరువాత వచ్చిన 4 ట్యాంకర్స్ రిజెక్ట్ చేశారు. తిరుమల ప్రసాదంలో మా నెయ్యి వాడారు అంటూ ఏఆర్ డైరీ ఎండీ చెప్పినా, టీటీడీ ఈవో ముఖ్యమంత్రి రిపోర్టులు బయటపెట్టినా మేము జంతు కొవ్వుతో కల్తీ చేసిన నెయ్యి వాడలేదు అంటూ జగన్ రెడ్డి బుకాయిస్తున్నాడు. తన అనుకూల బ్లూ మీడియాలో కథనాలు చేసి మేము పంది కొవ్వు, గొడ్డు కొవ్వు కలిపింది నిజమే, కానీ టీటీడీ ఆ నెయ్యి వాడలేదు అనే విధంగా తప్పుడు కథనాలు రాయిస్తున్నారు.
ఫస్ట్ ట్యాంక్స్ పర్సెంట్ ఏంటి సార్, ఎన్ని వినియోగించారు అనేది ఒకసారి.
ట్యాంక్ నంబర్స్ చెప్పాను కదా, 10, సుమారుగా 10 వాడామని. అది ఎగ్జాక్ట్ నెంబర్ లేదు కానీ 10లో అంటే 10 వచ్చాయి, 10లో 4 టెస్టింగ్ పంపించాం, మిగిలినవి వాడటం జరిగింది.
4 ట్యాంకర్స్, అప్పటికే 4 ట్యాంకర్స్ వచ్చేసాయి, దాన్ని వాడారు. 4 ట్యాంకర్స్ వచ్చాయి. 4 ట్యాంకర్స్ చెప్పినా వినలేదు కాబట్టి అక్కడి నుంచి ఈయనకుండే అధికారం ఉపయోగించుకొని ఎన్డీడీబీ ల్యాబ్కు పంపించాడు. ఎన్డీడీబీ ల్యాబ్కు పంపిస్తే అది 16/7/2024, 23/7/2024 రిపోర్ట్స్ బ్యాక్ వచ్చాయి. ఆ రిపోర్ట్స్ బ్యాక్ వస్తే ఆ రిపోర్ట్స్ని బేస్ చేసుకొని అతను యాక్షన్స్ మొదలుపెట్టాడు.
எல்லாரோட கேள்விகளும் ஒரே மாதிரி இருக்க பட்சத்தில் நான் காமனாகவே விளக்கம் கொடுக்க விரும்புகிறோம். ஏன்னா நிர்வாகத்தின் ஒரு நபராக தான் நான் உங்கள் முன்னாடி நின்று பேசிகிட்டு இருக்கேன். ஸோ நாங்கள் வந்து தேவஸ்தானத்துக்கு சப்ளை பண்ணது ஜூன் ஜூலை மாதத்தில் நாங்கள் அமைச்சிருக்கோம். கண்டினியூஸாக அப்போ நடந்தது 2 மாதங்கள் தொடர்ச்சியாக அமைச்சிருக்கோம்.